హాయ్ అండి, విగ్నేశ్వర గార్డెన్ అందరికీ నమస్కారం అండి. నా పేరు మంగాదేవి. అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చూస్తున్నారా? ఇదిగోండి మాసుపత్రి అయితే చూడండి. అసలు మాసుపత్రి కాదండి, తోటకూర ఉన్నట్టే ఉంది. నేను కొన్ని కనకంబరాలు కొంచెం మాసుపత్రి మల్లెపూలల్లో అల్లుకోవాలని చెప్పేసి కొద్దిగా అయితే కోసుకుంటున్నాను. చూసారా, అసలు మాసుపత్రి అస్సలకి ఎంత బాగా వచ్చిందండి. ఏమి ఒట్టి నీళ్ళేనండి, కానీ నీళ్ళతో అయినా చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకైతే ఏవేవో చేస్తాం కానీ వీళ్ళు ఏం చేయలేదండి, నీళ్ళేనంట. అసలు ఎరువులు కూడా తక్కువే ఇవ్వడం, నేలనే నాటారు. కొన్ని కనకాంబరాలు అయితే కోసుకుందామండి. ఇందాక కొన్ని అయితే మల్లెపూలు కోసుకున్నాను, అది ఇంకొక వీడియోలో అయితే పెట్టాను, అది కూడా చూడండి. కనకాంబరాలు కూడా చూపిస్తాను అన్నాను కదా, అందుకని మీకు మీకోసమేనండి ఈ వీడియో కూడా. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. మీరు నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చూసిన వారు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మీ లైక్ మాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. మీరు లైక్ చేయడం వల్ల చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుందండి మాకు. ఈ పచ్చిమిర్చి చెట్టు చూసారా, చెట్టు నిండా కాయలే ఉందండి. మనం ఎన్నెన్నో చేస్తాము. చుక్కమల్లి చెట్టు, చుక్కమల్లిలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ కరివేపాకు మొక్క ఉందండి, చెప్పవలేదు అసలుకి ఎంత పెద్ద చెట్టు. ఇంటింటికి ఇంటింటికి పెద్ద పెద్ద చెట్లు, వేప చెట్లు ఉన్నట్టయితే ఉన్నాయి. కరివేపాకు స్మెల్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ పక్కనే ముద్ద మందారం కూడా ఉంది, చిన్న మందారం, అది కూడా చూపిస్తాను మీకు. మీకు ఎలా అనిపిస్తుంది ఈ వీడియో నాకు కామెంట్లు అయితే చెప్పండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నేను ఇంటికి వెళ్ళేటప్పుడైతే కొంచెం కరివేపాకు అయితే కోసుకుంటానండి. ఇక్కడే చెప్పాను కదా మందారం అని, ఇంకా మొగ్గగానే ఉందండి ఈ మందారం, ఇంకా వెచ్చలేదు. ఎంత బాగుందంటే నిండు కలర్ అండి, భలే ఉంది. మనం ఎక్కడైనా సరే ఈ పిండి నల్లి పురుగులు చూసేస్తే మనం ఉంచం కదండి. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, దాన్ని అంతవరకు నేను తీసేసానండి. ఇదిగోండి అక్కడక్కడ కరివేపాకు మొక్కలు అయితే పడి అవే మొలిచాయండి. మనమేమో తీసుకెళ్ళి నాటుతాము, అసలుకి ఒక్కోసారి చెట్టు గ్రోత్ సరిగా ఉండదు. మల్లి చెట్టు చూసారా, మల్లి చెట్టు నిండా మొక్కలేనండి, ఎంత బాగున్నాయో, చల్లటి గాలి అసలుకి. నేను మధ్యాహ్నం మల్లెపూలు కోసేది వీడియో తీశాను, కానీ బాగానే వచ్చిందండి. మళ్ళీ కోసిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఈ వీడియో అయితే తీస్తున్నాను. బంతి చెట్లు, చామంతి చెట్లు చాలా ఉన్నాయండి. సరే బాయ్ అండి.